హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాజ్మా చేస్తున్నాను. రాజ్మాని వాటర్ పోసుకొని ఒక రాత్రి ఒక పగలు నానబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. రాజ్మా నాని కడిగేసి కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే బాగా మెత్తగా ఉడుకుతాయి. ఎక్కువగా ఉడకాలి, ఎక్కువగా నానాలి రాజ్మా అంటే. ఉప్పు నీళ్ళు వేసి విజిల్లు నాలుగు విజిల్లు ఐదు విజిల్లు వచ్చిందాక ఉడకబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అంగో కుక్కర్లో ఉడకబెడుతున్నాను. ఉడికిపోయినాయి. ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకుంటున్నాను. మెత్తగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇవి పోపు పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే టేస్ట్ వస్తుంది. రాజ్మా తింటే బరువు పెరుగుతారు, నీరసం ఉండదు. మాంసంలో కన్నా ఎక్కువ క్యాలరీలు, ప్రోటీన్లు అన్నీ ఉంటాయి. కొంచెం తినేవాళ్ళు అయితే ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసుకుంటే వాటి కింద కొంచెం ఘాటు తగిలినప్పుడు బాగుంటుంది. కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు ఫ్రెండ్స్. పీచు పదార్థాలు తింటే మంచిది కదా, అందుకని అప్పుడప్పుడు పిల్లలకి పెడతా ఉంటాను నేను కూడా. కొంచెం పసుపు, సాల్ట్ మాత్రం వేసుకునేటప్పుడు కొంచెమే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది. కొంచెమే రుచికి తగ్గ వేసుకోవచ్చు. ఉడికిపెట్టేటప్పుడు మనం వేసుకున్నాం కదా ఆల్రెడీ ఉప్పు, అందుకని చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోతున్నాయి. ఇంట్లో ఇట్లాంటివి పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి, బయట ఫుడ్ కాకుండా హెల్దీ ఫుడ్ కదా. ఇంకా రాజ్మా వేసేస్తున్నాను. ఎక్కువ కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా ఫ్రై చేయండి. అందులో ఉన్న వాటర్ అవన్నీ పోతాయి కదా. ఈ నూడిల్స్లు, పానీపూరీలు, ఫ్రైడ్ రైస్ల కన్నా ఇట్లాంటివి తింటే మంచిది పిల్లలకి. రాజ్మా ఉడుకుతుంది, అదిగోండి ఫ్రై అయ్యింది. ఇంకా కారమే ఒక స్పూన్ వేసుకోండి. రుచికి తగ్గ ఘాటు తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మాది మంట కారమే, ఒక స్పూనే వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ వేసుకొని అప్పుడే కట్టేయకుండా కొంచెం సేపు పొయ్యి మీద అలా ఫ్రై చేసుకోండి. అయిపోయింది, రాజ్మా రెడీ అయిపోయింది. బాయ్.